ప్రతి రహస్యాన్ని నీ ముందు తీసుకొచ్చి బయలుపరుస్తాడు ఆయన. ఎప్పుడు? నువ్వు నమ్మకంగా ఉన్నప్పుడు. అందుకే ఇక్కడ రాయబడింది, 6 జాతుల వారి యొక్క ఆస్తులను అబ్రహాముకు దేవుడు స్వాస్థ్యంగా ఇచ్చాడు అంటే అబ్రహాములో దేవుడు ఏం చూశాడు? నమ్మకత్వాన్ని చూశాడు. ప్రియులారా, ఎంతగా నమ్మాడు అబ్రహామును అంటే నిజంగా ప్రియులారా, అబ్రహాము బైబిల్ గ్రంథంలో నమ్మకానికి కేర్ ఆఫ్ అడ్రస్ అని చెప్పొచ్చు ప్రియులారా. మనం అబ్రహాముతో దేవుడు అంటాడు, అబ్రహాము నేను నిన్ను నమ్ముతున్నానయ్యా, నీ కొడుకు నాకు బలిగా అర్పించు అంటాడు. ఇప్పుడు ఏం చేయాలి అబ్రహాము? తన కొడుకును తీసుకుని వెళ్ళిపోతున్నాడు మోరియా పర్వతానికి. ఏ మాత్రము కూడా దేవునికి భిన్నమైన యోచనే చేయడంలే ప్రియులారా. అంటే దేవుడు నమ్మాడు అబ్రహామును, నమ్మకాన్ని ఒమ్ము చేయని వ్యక్తి అబ్రహాము. అందుకే అబ్రహామును ఎంతగా దీవించాడంటే ఒంటరి అయి వచ్చాడు ఊరి దగ్గర నుంచి. చిన్న ఆస్తులు తన దగ్గర ఏమీ లేవు, తన భార్యను పెట్టుకొని వచ్చేసాడు, దేశాన్ని వదిలిపెట్టేసి దేవుని మాట నమ్మి వచ్చాడు. ఎంతగా దీవించాడు అంటే అబ్రహామును గురించి ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి కనానీయులు, ఫెరిజ్జీలు, హిత్తీయులు, హమోరీలు అనబడేటటువంటి వారు అంటారు, మా మధ్య నువ్వు మహారాజు అయి ఉన్నావు అని అంటారు. భార్య చనిపోయింది అబ్రహాముకు, భూస్థాపన చేసుకోవడానికి స్థలం అడిగాడు వేరే వాళ్ళను. వాళ్ళు అంటారు, నువ్వు మా మధ్య మహారాజు అయి ఉన్నావు, నీకు ఏం కావాలనో తీసుకోనంటే, నాకు ఊరికే వద్దు, డబ్బులు ఇచ్చి నేను కొనుక్కుంటాను స్థలాన్ని అని అంటాడు. డబ్బులు ఇచ్చి కొంటాడు, ఆ స్థలంలో పాతి పెడతాడు. కానీ అన్యులు చెప్పే మాట ఏంటంటే, దేవునికి నమ్మకంగా ఉన్నటువంటి అబ్రహామును మహారాజుగా పోల్చారు. దేవునిందు ప్రియులారా, మనల్ని నమ్మచ్చా? అందుకే తిమోతి భక్తునితో పౌలు అంటున్నాడు, మనము నమ్మదగని వారమైనను దేవుడు ఎలాగున్నాడట? నమ్మదగిన వాడుగా ఉన్నాడు. ప్రభునందు ప్రియులారా, ఎవరైనా మనల్ని ఏదైనా నమ్మితే ఇక్కడ ప్రాణం ఉన్నంత వరకు ఆ నమ్మకత్వాన్ని కాపాడుకోవాలి ప్రియులారా. చాలామంది వ్యర్థమైన మాటలు అన్నీ చెప్తారు, కానీ నమ్మకత్వం వచ్చేసరికి దారి తొలగిపోతూ ఉంటారు. నో, సమస్యలు రావచ్చు, సంతోషంగా ఉండొచ్చు, బాధలో ఉండొచ్చు, నమ్మకాన్ని మాత్రం ఎప్పుడు పోగొట్టుకోకూడదు. పోగొట్టుకొని వారిని అంచెలంచెలుగా దీవించే దేవుడు నా దేవుడు. అందుకే అన్నాడు, మొదటిది సుబుద్ధి కలిగి ఉన్నాడు దావీదు, రెండవది ఎలాగున్నాడు ఆయన? నమ్మకంగా ఉన్నాడు. మూడవది ఎలాగున్నాడో చూద్దామా? 2 సమూయేలు మొదటి గ్రంథం 22వ అధ్యాయము 22వ అధ్యాయము 14 వచనాన్ని మరొక పర్యాయం చదువుదామా? అక్కడ దావీదుకున్నటువంటి మరొక శ్రేష్టమైనటువంటి లక్షణాన్ని మనతో మాట్లాడుతున్నాడు. 22:14 సమూయేలు మొదటి గ్రంథం.
అహీమెలెకు
అహీమెలెకు అంటున్నాడు, రాజా రాజునకు అల్లుడై, నమ్మకస్తుడై, మూడవది ప్రియులారా, ఆలోచనకర్త అయి.
రాజునకు అల్లుడై, నమ్మకస్తుడై, ఆలోచనకర్త
చాలు. దావీదులో ఉన్నటువంటి మరొక లక్షణం ఏంటంటే, మొదటిది సుబుద్ధి కలిగిన వాడు. మనం ఆశీర్వదించబడాలంటే మంచి బుద్ధి ఉండాలి. రెండోది, మనం ఆశీర్వదించబడాలంటే మనం నమ్మకస్తులమై ఉండాలి. మూడోది, మనం ప్రసిద్ధి చెందాలి అంటే ఆయన అంటున్నాడు, అందరిలో కల్లా మంచి ఆలోచన చేయగలిగిన వారమై ఉండాలి. ఈ ఆలోచన మంచి ఆలోచన. ఈరోజు చాలామంది ఏ కొంపకు నిప్పు పెడదామన్న ఆలోచనలే ఉంటాయి. చాలామంది ఎవరిని ప్రశాంతంగా ఉన్నీరు, వాళ్ళు ప్రశాంతంగా ఉండరు. అలాంటిది కాదు ప్రభునందు ప్రియులారా. మనం ఎప్పుడు కూడా మంచి ఆలోచన చేయాలి. అందుకే ఇక్కడ చూస్తే అంటున్నాడు సరైనటువంటి ఆలోచన గురించి. బైబిల్ గ్రంథంలో దావీదు కుమారుడైన సొలొమోను, సొలొమోను కుమారుడైన రెహబాము, రెహబాము రాజు అయ్యాడు. జనాలందరూ వచ్చారు, రాజా మీ నాన్న చాలా భారం పెట్టాడు మా మీద, దయచేసి ఆ భారం తేలిక చేస్తే సదా నీకు దాసులమై ఉంటాం మేము అన్నాడు. అప్పుడు రెహబాము అన్నాడు, 3 రోజులు ఆగి రండి, ఏం చేయాలో ఏం చెప్పాలో చెప్తాను, వెళ్ళండి అన్నాడు. ఊరి పెద్దలు అందరూ వెళ్ళిపోయారు. ఈ 3 రోజుల్లో ఫస్ట్ పెద్దలను పిలిచాడు. ఇలాగ నా దగ్గరికి ఊరి పెద్దలు అందరూ వచ్చారు, మా నాన్న ఏదో చాలా భారం పెట్టాడంట, పన్నులు వేసి తేలిక చేయమని చెప్తున్నారు, ఏం చెప్పమంటారు వాళ్ళకు అని అన్నారు. పెద్దలు ఆలోచన చెప్తున్నారు, రెహబాము మీ నాన్న కూర్చొని తినడానికి చాలామంది మీద పన్నులు పెట్టిన మాట వాస్తవమే. అయితే ఇప్పుడు నువ్వు తగ్గిస్తే నీ ఖజానా ఏం పోదు, నీ ఖజానాలో నష్టమేం కలగదు. కానీ విచిత్రం ఏంటంటే వాళ్ళు నిన్నెప్పుడు రాజుగా గౌరవిస్తూ నీ పాదాల కిందనే ఉంటారు. ఈ మంచి పని చెయ్యయ్యా నువ్వు అన్నారు పెద్దలు. ఓకే అన్నాడు, మీరు వెళ్ళండి అన్నాడు. తర్వాత తనతో పాటు పెరిగిన యవనస్తులు పిలిచారు, రే మీరు రండ్రా, ఇలాగ ఊరు వాళ్ళు వచ్చి నన్ను అడిగారు, నేను రాజును కదా ఇప్పుడు నేనేం చేయమంటావు అని అడిగాడు. వాళ్ళు అంటారు, రేయ్ వాళ్ళు ఇది అడుగుతారు, రేపొద్దున ఇంకొకటి అడుగుతారు, నువ్వు ఒక్క మాట చెప్పు. మా నాన్న నడుముంది చూడు, చచ్చిపోయాడు కదా సొలొమోను, మా నాన్న నడుము కన్నా నా చిటికినేలు బరువు అని చెప్పురా. అంటే ఆలోచన విధానం చూడండి, నడుము బరువు ఉంటుందా చిటికిన వేలు బరువు ఉంటుందా మనకు తెలుసు. వాళ్ళు అంటారు, మా నాన్న నడుము కన్నా నా చిటికిన వేలు ఇంకా బరువు, మీరు అడిగిందల్లా తీర్చడం కుదరదని చెప్పురా అని అంటారు.
వీళ్ళను బొమ్మన్నాడు. 3 దినాల తర్వాత ఊరు వాళ్ళు వచ్చారు. అయ్యా, నిన్ను అడిగింది ఏం చేశారు అయ్యగారు మీరు అని అడిగారు. ఇప్పుడు ఏం చెప్పచ్చు? అయ్యా, ఇంకొంత సమయం కావాలి నాకు, నన్ను తప్పుగా అనుకోమాకండి, నేను ఇప్పుడే కదా రాజు అయ్యాను, ఇంకొంత సమయం తీసుకుంటా అనొచ్చు. లేదా పెద్దల ఆలోచన పంచుకోవచ్చు. గర్వంతో మాట్లాడతాడు, గర్వంతో మాట్లాడతాడు. మా నాన్న నడుము కన్నా నా చిటికినేలు చాలా భారమైంది, మీరు కట్టాల్సిందే అన్నాడు. అంతే ప్రియులారా, వాళ్ళు మొక్క మీదనే మొత్తం అక్కడే అందరూ దూషించేసి ఇంకా ఇశ్రాయేల్లో మనకు భాగమే లేదు అని చెప్పేసి ఎవడొస్తాడో రండ్రా వెళ్దాం అని వెళ్ళిపోయారు. పన్నులు ఇప్పించుకురావడానికని తన దగ్గర ఉన్న సైన్యాధిపతిని పంపిస్తే రాళ్లతో కొట్టి చంపారు. రెహబామును కూడా చంపుతారని పారిపోయాడు. నేను జ్ఞాపకం చేస్తున్నాను ప్రియులారా, ఏదైనా చేసేటప్పుడు ఆలోచన చాలా ప్రాముఖ్యం. నన్ను అడిగితే బెస్ట్ మంచి ఆలోచన ఇవ్వగలిగినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఆయన మన ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయన్ని అడిగితే సమస్యలు రావండి. ఆయన్ను తప్పంగా అందరిని అడుగుతారు, అందుకే సమస్యలు వస్తాయి. ఆయన దగ్గరికి రారు, ప్రార్థన ఏమో చేస్తారు, నువ్వు ఆశ్చర్యకరుడవు, ఆలోచనకర్తవు, బలవంతుడైన దేవుడు, ఈ కంఠస్థ బాగా పెట్టింటారు. కానీ ఆయన ఆలోచన ప్రకారంగా ఏం చేయరు. అందుకే ఎప్పుడు సమస్యలు. బైబిల్ గ్రంథంలో ఆలోచన అని అనగానే దావీదు దగ్గర ఒక మంచి మంత్రి ఉన్నాడు. ఆయన మీకు పరిచయం చేస్తాను రండి. సమూయేలు రెండవ గ్రంథం 16వ అధ్యాయము. సమూయేలు రెండవ గ్రంథము 16వ అధ్యాయము 23వ వచనాన్ని ఒకసారి చూద్దాం. 23వ వచనాన్ని మనం చూద్దాం ప్రియులారా.
ఆ దినములలో అహీతోపెలు చెప్పిన ఏ
ఆ దినములలో అహీతోపెలు చెప్పిన ఏ ఆలోచన అయినను ఒకడు దేవుని యొద్ద విచారణ చేసి పొందిన ఆలోచన అయినట్టుగా ఉండెను.
ఆలోచన ఒకడు దేవుని యొద్ద విచారణ చేసి పొందిన ఆలోచన అయినట్టుగా ఉండెను. దావీదును అబ్షాలోమును దానిని అట్లే ఎంచుచుండిరి.
దావీదును అబ్షాలోమును దానిని అట్లే ఎంచుచుండిరి. ఒక మంచి ఆలోచన విధానం కలిగిన వ్యక్తి బైబిల్లో ఉన్నాడు అని అంటే అహీతోపెలు ప్రియులారా. అహీతోపెలు గురించి బైబిల్ చెప్తుంది. బైబిల్ ఏమని చెప్తుందంటే, అహీతోపెలు ఏదైనా ఆలోచన చెప్తేనంట అది దేవుని దగ్గర నుంచి వచ్చిన ఆలోచన మాదిరిగా ఉంటుందంట. అంటే ఇంకా ఆలోచనకు తిరుగుండదు. అలాంటి వాణ్ణి రాజు తన దగ్గర పెట్టుకున్నాడు, దావీదు తన దగ్గర పెట్టుకున్నాడు. నాకు ఆలోచన చెప్పడానికి నువ్వు ఉండు అని అంతగా గౌరవించాడు అహీతోపెలును. కానీ దినాలు గడుస్తూ ఉంటే రాజు కొడుకు అయినటువంటి అబ్షాలోము దావీదు మీద తిరుగుబాటు చేశాడు. తను రాజు కావాలనుకున్నాడు, కొన్ని సమస్యలు సృష్టించాడు, వెళ్ళిపోయాడు. దావీదు అరణ్యానికి వెళ్ళిపోయాడు, అడవులకు వెళ్ళిపోయాడు. ఇప్పుడు అబ్షాలోము అడుగుతున్నాడు, మా నాన్నను చంపాలంటే నువ్వు నాకు ఆలోచన ఇయ్యని. ఈ అహీతోపెలు మొదట ఎవరి దగ్గర ఉండేవాడు? దావీదు దగ్గర ఉండేవాడు. ఇప్పుడు ఎవరి దగ్గరకు వచ్చాడు? అబ్షాలోము దగ్గరకు వచ్చాడు. ఇప్పుడు దావీదును చంపమని అబ్షాలోము అడిగితే ఏం ఆలోచన ఇవ్వాలి? నాయనా, రాజ్యం కావాలంటే దేవుడు నీకు స్థిరపరుస్తాడు, కానీ ప్రాణం తీసేంత పనికిమాల పని నువ్వు చేయకూడదు, తప్పు అది. నా ఆలోచనను గౌరవించినట్లయితే గన మీ నాన్న గురించి ఏం ఆలోచన చేయగాకు, దేవుడు నీకు ఇచ్చిన అధికారాన్ని ఇప్పుడు అనుభవించు అని చెప్పాలి. కానీ ఏం చెప్తాడు అంటే, మీ నాన్న ఎక్కడో ఒక చోట ఉంటాడు, నువ్వు దొమ్మిగా వెళ్ళి పడిపో, ఒక 50 మంది తీసుకొని వెళ్ళు, లేదా 100 మంది తీసుకొని వెళ్ళు, చంపే, ఇంకా సదాకాలం నీదే రాజ్యం అన్నాడు. అయితే అబ్షాలోము మనస్సును మార్చడానికి దేవుడు ఇంకొక వ్యక్తిని లేవనెత్తాడు. అతను కూడా అక్కడే ఉంటాడు, హూషై అతని పేరు. అతన్ని అడుగుతాడు, ఏం చేయమంటావు అని అడుగుతాడు. 7వ వచనంలో చూడండి ఏమడుగుతాడు. హూషై అబ్షాలోముతో ఇట్లా నేను, ఈసారి అహీతోపెలు చెప్పిన ఆలోచన మంచిది కాదు.
అబ్షాలోముతో ఇట్లా నేను ఈసారి అహీతోపెలు చెప్పిన ఆలోచన మంచిది కాదు. నీ తండ్రియు అతని పక్షమున ఉన్నవారును
నీ తండ్రియు, 17వ అధ్యాయం 2వ సమూయేలు గ్రంథం 7-8 చదువుతున్నాం.
నీ తండ్రియు అతని పక్షంగా నున్నవారును మహాబలాఢ్యులనియు అడవిలో పిల్లలను పోగొట్టుకొనిన ఎలుగుబంటు వంటి వారి
నీ తండ్రియు అతని పక్షమున నున్నవారును మహాబలాఢ్యులనియు అడవిలో పిల్లలను పోగొట్టుకొనిన ఎలుగుబంట్ల వారి వంటి వారై రేగిన మనస్సుతో ఉన్నారని నీకు తెలియను.
రేగిన మనసుతో ఉన్నారనియు నీకు తెలియను. మరియు నీ తండ్రి యుద్ధమునందు ప్రవీణుడు, అతడు జనులతో కూడా బస చేయడు.
మరియు నీ తండ్రి యుద్ధమందు ప్రవీణుడు, అతడు జనులతో కూడా బస చేయడు. చాలు. దేవుడు హూషైన వాడుకున్నాడు. ఎందుకు వాడుకున్నాడు అనంటే, దావీదును తన రాజ్యాన్ని స్థిరపరచుట ఆయన ఆలోచన. అందుకే అబ్షాలోము పిలిచి అడుగుతున్నాడు, ఇట్లా ఆలోచన చెప్పాడు అహీతోపెలు, నువ్వేం చెప్తావు అని అడిగాడు. హూషై అంటాడు, ఈసారికి ఆయన చెప్పిన మాట మంచిది కాదు. ఎందుకో తెలుసా? మీ నాన్న యుద్ధములో ప్రవీణుడు, మీరు వెళ్ళి పడితే ఒకవేళ గుంపుగా పడచ్చు, మీ నాన్న ఒక్కడే సింహపు గుండె లాంటి వాడు, వందల మందిని చండాడగలిగినటువంటి సామర్థ్యం కలిగిన వాడు, కాబట్టి ఈ ఆలోచన మానుకో అన్నాడు. ఇప్పుడు ముందు ఆలోచన చెప్పాడు చూడండి, తండ్రి దగ్గర పనిచేసి మళ్ళీ ఇప్పుడు కొడుకు దగ్గరకు వచ్చి, అంటే వీడు ఎలాంటి బ్యాచ్ అంటే ఏ ఎండకు ఆ గొడుగు పట్టేవాడు అహీతోపెలు.
వాడి ఆలోచన జరగలేదని చూడండి. ఇక్కడ 17వ అధ్యాయం 23వ వచనాన్ని చూద్దాం. సమూయేలు రెండవ గ్రంథము 17వ అధ్యాయము 23వ వచనాన్ని చూస్తున్నాం.
అహీతోపెలు.
అహీతోపెలు తాను చెప్పిన ఆలోచన జరగకపోవుట చూచి గాడిదకు గంత కట్టి ఎక్కి తన ఊరునున్న తన ఇంటికి పోయి తన ఇల్లు చక్కబెట్టి కొని ఉరిపోసుకొని చనిపోయెను.
అహీతోపెలు తాను చెప్పిన ఆలోచన జరగకపోవుట చూచి గాడిదకు గంత కట్టి ఎక్కి తన ఊరనున్న తన ఇంటికి పోయి తన ఇల్లు చక్కబెట్టుకొని ఊరిపోసుకొని చచ్చిపోయాడు. ప్రభునందు ప్రియులారా, ఇక్కడ మీకు ఏం తెలిసింది? మీకేం తెలిసిందో కానీ నేను చెప్తాను వినండి. దేవునికి భిన్నమైన ఆలోచనలు చేస్తే అవి ఎప్పుడూ నిలబడవు. గుర్తుపెట్టుకోండి. దేవునికి భిన్నమైన ఆలోచన, ఇంకా మీకు అర్థం కావడానికి చెప్తాను. న్యాయ వ్యతిరేక్తకమైన ఆలోచనలు ఎప్పుడు గెలవవు, ఎప్పుడు గెలవండి. అహీతోపెలు అనుకున్నాడు, నా మాట అంటే దేవుని మాటగా ఎంచుతారు, నా ఆలోచన చిరస్థావహిస్తారు అబ్షాలోము అనుకున్నాడు. కానీ దేవుని ఆలోచన చాలా ఉన్నతమైంది ప్రియులారా. అందుకే గుర్తుపెట్టుకోండి, న్యాయ వ్యతిరేక్తకమైన ఆలోచనలు మనం ఎప్పుడైనా చేస్తూ ఉంటే జాగ్రత్త వహించాలి. అన్యాయాన్ని దేవుడు ఎప్పుడూ సహించడు. అన్యాయాన్ని దేవుడు ఎప్పుడూ సహించడు. బైబిల్ గ్రంథం సెలవిస్తుంది, ఆయన దోషిని నిర్దోషిగా ఎప్పుడూ ఎంచడు. నీలో తప్పుందా? బహుశా నేను ఈరోజు నిన్నో ఒక షార్ట్ మెసేజ్ చెప్తున్నప్పుడు అదే చెప్పాను. 100 రూపాయలు ఇచ్చావని ఎవరైనా దగ్గరున్న వాళ్ళు కొమ్ము కాసి మాట్లాడచ్చు. 1000 రూపాయలు ఇచ్చావని అసత్యమున్న పర్లేదులేబ్బా ఎంతమంది చేయాలి తప్పు అనొచ్చు. ఇంకా అంతకన్నా డబ్బులు ఇచ్చావని అన్యాయాన్ని న్యాయంగా తిప్పచ్చు. అందుకే లోకంలో ఒక నానుడుంది, కోర్టులో కేసులన్నీ సూటు కేసులతో మాయమైపోతున్నాయంట. నీ దగ్గర సూటు కేసు నుండి డబ్బులుంటే కేసులు పోవచ్చు, కానీ దేవుడికి ఉన్న పేరులలో ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త ఇవే కాదు, న్యాయాధిపతి అయిన దేవుడు అనే పేరు కూడా ఉంది ఆయనకు. గుర్తుపెట్టుకోండి, న్యాయ వ్యతిరేక్తకమైన ఆలోచన ఎప్పుడూ గెలవదు, నిలవదు. రాసి పెట్టుకోండి ప్రియులారా. అందుకే జ్ఞాపకం చేస్తున్నాను, దావీదు ఆలోచనలు న్యాయమైనవి, న్యాయమైనవి, అన్యాయమైనవి కాదు ప్రియులారా. ఒకానొక దినాన తన స్నేహితుడు యోనాతాను చనిపోతే తన బిడ్డలను పిలిచి తన భోజనపు బల్ల దగ్గర భోజనాన్ని పెట్టిన న్యాయవంతుడని.
అతని ఆస్తి అంతా వేరే అన్యాక్రాంతం అయిపోయి ఉంటే అది ఇప్పించి మెఫీబోషెతుకు పని చేయమని చెప్పి షీబా అనేబడేవాడిని పెట్టి నువ్వు వ్యవసాయం చేసి రాజకుమారుని పోషించాలి నువ్వు అని చెప్తాడు. న్యాయము ఎప్పుడు కూడా గెలుస్తుంది. సో మనం ప్రసిద్ధికి ఎక్కాలంటే మొదటిది సుబుద్ధి కలిగి ఉండాలి, రెండవది నమ్మకస్తులమై ఉండాలి, మూడవది మంచి ఆలోచన చేసేవారమై ఉండాలి. నాలుగోది ఒక్క మాట చెప్పి నేను ముగిస్తాను. సమూయేలు మొదటి గ్రంథం 18వ అధ్యాయము, సమూయేలు మొదటి గ్రంథం 18వ అధ్యాయము 16వ వచనాన్ని మనం చూద్దాం ప్రియులారా. 16వ వచనాన్ని ఒకసారి మనం చూద్దాం.
ఇశ్రాయేలు వారితోనూ యూదా వారితోనూ దావీదు జనులకు ముందు
ఇశ్రాయేలు వారితోను యూదా వారితోను దావీదు జనులకు ముందు వచ్చుచు పోవుచు నుండుట చేత వారు అతనిని ప్రేమింపగా.
పోవుచుండుట చేత వారు అతనిని ప్రేమింపగా
చాలు ప్రియులారా. నాలుగోది ఏంటో తెలుసా? దావీదు సేవకుల అందరికీ ఒక మార్గదర్శిగా ఉన్నాడు. రోల్ మోడల్ అంటారు ఇంగ్లీష్లో, మార్గదర్శిగా. అక్కడ చూసారా? మరొకసారి చదువుతారా మీరు? ఇశ్రాయేలు వారితోను యూదా వారితోను దావీదు జనులకు ముందు వచ్చుచు పోవచ్చు.
దావీదు జనులకు ముందు వచ్చుచు పోవుచుండుట.
కాపరి ముందు వెళ్తుంటే ఎవ్వరు కంట్రోల్ చేయాల్సిన అవసరం లే, గొర్రెలన్నీ వెనకలు వస్తూ ఉంటాయి. ఈయన ఒక చేతిలో ఒక కర్ర పట్టుకుంటాడు, దానికి కావలసిన మేతను కోయడానికి ఒక లిక్కు పెట్టుకుంటాడు, చేతిలో కత్తి పట్టుకుంటాడు, అది తీసుకొని వెళ్ళిపోతుంటాడు. వెనక ఉన్న మేకలైన గొర్రెలైన వెనకమడితే వస్తూ ఉంటాయి, వెనకమడితే వస్తూ ఉంటాయి. ఇప్పుడు దావీదు ఎలాంటి వాడంటే తన ఎదుట ఉన్న సైన్యానికి, తన ఎదుటున్న జనులకు మార్గదర్శకంగా ఉన్నాడు. అవును ప్రియులారా, మనం ప్రసిద్ధికి ఎక్కాలి అంటే అతని మాదిరి ఉండాలి, ఆమె మాదిరి ఉండాలి అని చెప్పుకోగలిగినటువంటి ముందు విషయాలు మనం ధ్యానం చేయాలి. ఒకటి సుబుద్ధి. దావీదు జనులందరూ కూడా దావీదును అంతగా గౌరవించడానికి కారణం ఏంటంటే దావీదు దగ్గర మంచి బుద్ధి ఉంది. మనల్ని పదుగురు గౌరవించాలంటే మంచి బుద్ధి ఉండాలి. రెండవది నమ్మకస్తులమై ఉండాలి. మూడవది ఆలోచనకర్తమై ఉండాలి. ఇవి మనలను పదుగురులో మార్గదర్శకంగా తీసుకుని వెళ్తారు ప్రియులారా. బైబిల్ గ్రంథం సెలవిస్తున్న మాట ప్రకారంగా ఒక దైవజనుడిగా జ్ఞాపకం చేస్తున్నాను, మనం చెప్పేది ఒకటి చేసేది ఒకటి ఉండకూడదు. చెప్పేది ఒకటి చేసేది ఒకటి ఉండకూడదు.
చెప్పిందే చేయాలి, చేయగలిగిందే చెప్పాలి, అంతే తప్ప ఊరక నోటికి వచ్చింది నేను ఇస్తా పో. ఒక ఆయన అన్నాడు, నేను మాట ఇచ్చానంటే తప్పను బ్రదర్ అన్నాడు. ఏం మాట ఇచ్చాడు అని చెప్పేసి అంటే పెద్ద మాటే ఇచ్చాడు ఆయన, తప్పాడు. ఇప్పుడు మనిషి కనపడ్డాననుకోండి కిందికి తలకాయ ఉంచుతాడు. ఏంటి బ్రదర్ అని అంటే, ఆయన సేవ చేసుకోవడానికి, ఆయన సేవ చేస్తాను అని చెప్పేసానంటే మా దగ్గర ఉన్నటువంటి ఒక ఆస్తిని వాళ్ళకి అమ్మాం, సేవకు అడుగుతున్నారు కదా అని తక్కువకి ఇచ్చాం. ఆయన అన్నాడు, బ్రదర్ ఇది సేవే జరుగుతుంది, సేవ జరగని పక్షములో సహజంగా ఇంత రేటు కొనాలి దీన్ని, నువ్వు సేవకని తక్కువకి ఇచ్చావు కాబట్టి ఆ డబ్బులు తీసుకొచ్చి మందిరంలో వేస్తాను బ్రదర్ అన్నాడు. గుడ్, నిజమా? మాట అంటే మాటే బ్రదర్ అన్నాడు. మంచిది బ్రదర్ అన్నాను. బహుశా ఇప్పుడు 2 సంవత్సరాలు పైబడింది ప్రభునందు ప్రియులారా. మనిషిని చూసినప్పుడల్లా తల కిందికి ఉంచుతాడు, మాట మీద నిలబల, మాట మీద ఉండలా. ఎన్నో చెప్తాంలే బ్రదర్. సో నేను చెప్పాను ఆయనతో, డబ్బు ముఖ్యం కాదు, నీ మాట ఉంది చూడు, ఆ విషయంలో నువ్వు ఎక్కడ లేదు నీ దగ్గర, ఇంకా నువ్వు ఎన్ని చెప్పినా వ్యర్థం బ్రదర్ అన్నాను అంతే. ఇంకేం మాట్లాడలే, తలదించేశాడు అంతే, తలదించేశాడు. ఇప్పుడు ఎక్కడన్నా మనిషి కనపడితే ముందు మాదిరి ప్రేమ ఆప్యాయంగా మాట్లాడలేడు దగ్గరకు వచ్చి. నేను ఎందుకు ఈ మాట జ్ఞాపకం చేస్తున్నానంటే, మనం ఏదైనా చేయాల్సి వచ్చినప్పుడు పదుగురికి మార్గదర్శకంగా ఉండాలి. ఇతను చేసింది రైట్ అని చెప్పాలి 10 మంది. మనం ఏం చేసినా అది రైట్ అయితేనే ఒప్పుకునేటట్టుగా ఉండాలి. ఒక 10 మంది పిలిచినప్పుడు వాస్తవానికి ఇది అన్యాయము, కానీ ఈ వ్యక్తితో మేము మాట్లాడలేం కాబట్టి మాకొద్దు అని పక్క పోకూడదు. మనం ఎవ్వరు మాట్లాడినా కూడా, శత్రువు మన దగ్గరకు వచ్చినా కూడా ఇది న్యాయమే కదా అని చెప్పాలి, ఇది న్యాయమే కదా అని చెప్పాలి. అది మార్గదర్శకం అంటే ప్రియులారా. దావీదు అట్టి విషయంలో యూదావారు, ఇశ్రాయేలు వారు 12 గోత్రముల వారికి ఒక రోల్ మోడల్గా ఉన్నారు. ఈరోజు ప్రభునందు ప్రియులారా, మన స్వార్థం కొరకు ఎదుటి వ్యక్తిని బాధపరిస్తే, మన స్వార్థం కొరకు ఎదుటి వ్యక్తిని గాయపరిస్తే, ఒక్కటి గుర్తుపెట్టుకోండి, బైబిల్ గ్రంథం చెప్తున్న మాటే, మనుషుడు ఏమి విత్తునో ఆ పంటనే కోయ. ఒక్కటి మాత్రం వాస్తవం ప్రియులారా, ఎప్పుడు నా యజమాయిషనే జరుగుతుందని నేను అనుకోకూడదు.
చెప్పలేం. లోకంలో ఒక నానుడి ఉంది, ఓడలు బండ్లు అవ్వచ్చు, బండ్లు ఓడలు అవ్వచ్చు. మీకు ఇప్పటికే అర్థమైపోయి ఉంటుంది. ప్రస్తుతం లోకంలో నడుస్తున్న రాజకీయం మీకు తెలుసు. ఏమేమో ఊహలు ఊహించేసుకున్నాం, కలలు కనేసాం. అభిమానము కట్టలు తెంచుకొని గుండెలు దాటుకొని వెళ్ళిపోయింది. దేవుని స్థానాన్ని కూడా ఆక్రమించేసింది. చాలామంది మనుషుల జీవితాల్లో అయితే దేవుని స్థానాన్ని కూడా ఆక్రమించింది ఈరోజు. అందుకే జ్ఞాపకం చేస్తున్నాను, దేవుని మన మోడల్గా పెట్టుకోవాలి. ఆయన న్యాయాధిపతి అయిన దేవుడు. ఆయన నా కొరకు ఎంతో త్యాగం చేశాడు. ఆయన కొరకు నేను ఇది చేయగలను, ఆయన అడుగుజాడల్లో ఇలాగ నడవగలను. ఇలాగ మనం ఎప్పుడైతే మార్గదర్శకంగా ఉంటామో, పదుగురు లోకంలో ఉన్నవారు మనల్ని మెచ్చుకున్నా మెచ్చుకోకపోయినా దేవుడు అంచెలంచెలుగా ఆశీర్వదిస్తాడు ప్రియులారా. ఈ విషయాలన్నిటినీ మనం చూస్తున్నప్పుడు నాలుగు విషయాలు చూడండి. మొదటిది, దావీదులో సుబుద్ధి ఉంది, దావీదులో నమ్మకత్వం ఉంది, దావీదులో దేవుని ఆలోచన ప్రకారంగా నడుచుకునే గుణగణం ఉంది, దావీదు ఒక మార్గదర్శకంగా ఉన్నాడు. తత్ఫలితంగా గొర్రెలు కాచుకునేటటువంటి దావీదు ఒక అద్భుతకరమైనటువంటి మహారాజుగా పేరు పొందాడు. ఆయనకు ముందున్న రాజులు కానీ ఆయన తర్వాత కొంతమంది రాజులు వచ్చారు. బైబిల్ చరిత్ర ప్రకారంగా 42 మంది రాజులు ఉన్నారు ప్రియులారా. యూదా వారు ఇశ్రాయేల్ వారు కలిపి 42 మంది రాజులు ఉన్నారు. 42 మందిలో మొదటి రాజు సౌలు, రెండవ రాజు దావీదు. ఇప్పుడు ఈ మొదటి తర్వాత 40 మందిని డివైడ్ చేస్తే ప్రతి ఒక్కరికి రోల్ మోడల్ ఎవరు? దావీదే. దేవుడు చూడండి, హిజ్కియాతో మాట్లాడినా, యెహోషాపాతుతో మాట్లాడినా, ఆసాతో మాట్లాడినా, లేదా ఏ భక్తునితో మాట్లాడినా దేవుడు ఏమంటాడంటే, నేను దావీదుకు తోడై ఉండునట్టు నీకు తోడై ఉంటాను. ప్రతి చోట దావీదును ముందు పెట్టి తర్వాత రాజు పేరును ముందు పెడతాడు. అంటే దావీదులో సుబుద్ధి ఉంది, దావీదులో నమ్మకత్వం ఉంది, దావీదులో దైవికమైన ఆలోచనలు ఉన్నాయి. దావీదు ఒక రోల్ మోడల్గా ఉన్నాడు. ఒక్క విషయంలో తప్పు చేసినందుకు దేవుడు ఇంత మంచివాడు కదా అని అనలా. ఆ దావీదుని గురించి మాట్లాడేటప్పుడు ఒక్క బత్షెబా విషయంలో అంటూనే వచ్చాడు దేవుడు కూడా. తప్పును తప్పే అంటాడు దేవుడు. దేవుడు ఎంత ప్రేమించినా, మనం ఎంత ప్రార్థించినా, దేవుని ఎంత స్తుతించినా, ఏ రోజైనా దేవుడు చెప్పేది తప్పు తప్పే, ఒప్పు ఒప్పే.
ఆయన మనం ఎక్కువ ప్రార్థిస్తాం ఒక గంట అని చెప్పేసి ఉన్నిలేని అసత్యాన్ని సత్యంగా, తప్పుదాన్ని ఒప్పుగా చెప్పే దేవుడు కానే కాదు. అందుకే గుర్తుపెట్టుకుందాం ప్రియులారా, దావీదు వలె మనము ప్రసిద్ధికి ఎక్కాలంటే మనలో ఉండాల్సిన లక్షణాలు ఏంటో తెలుసా? మొట్టమొదటిది, దావీదు వలె మనం ఏ బుద్ధి కలిగి ఉందాం? ఈ రోజు నుంచి సుబుద్ధి కలిగి ఉందాం, మంచి బుద్ధి. రెండవది, నమ్మకస్తులుగా ఉందాం. మనకేదైనా నమ్మి చెప్పారా, గుండెల్లో భద్రపరుచుకుందాం. ఒకవేళ మనం ఆ మాట ఎప్పుడైనా రిలీజ్ చేయాల్సి వస్తే, ఒకటి భూమి మీద ఆ మనిషి ఉండకూడదు, లేదా మనము మట్టి పాలయ్యేంత వరకు మనతో పాటు మన్నైపోవాలి. మనల్ని నమ్మితే లోకంలో ఉన్న సామెత ప్రకారంగా తల్లి పాలు తాగి రొమ్ము గుద్దినట్టుగా మనల్ని నమ్మితే నమ్మిన మనం వెన్నుపోటు అంటారు చూడండి, అలాగ పొడవకూడదు. ఈరోజు లోకంలో ఇలాంటి సంఘటనలే అధికంగా ఉన్నాయి. మూడవది ఆలోచన. దేవుని ఆలోచన స్థిరం ప్రియులారా. ఆయన ఆలోచన ప్రకారంగా మనం నడుచుకోవాలి, అంతే తప్ప మనం తప్పుడు ఆలోచనలు వెళ్ళకూడదు, తప్పుడు ఆలోచనలు కూడా చేయకూడదు. నాలుగవది, మన కుటుంబానికి, మన చుట్టూ ఉన్న వారికి, మన ఆత్మీయులకు ఒక రోల్ మోడల్గా, ఎస్ అతను చెప్పాడంటే ఇలాగే ఉంటుంది, ఆమె చెప్పిందంటే ఇలాగే ఉంటుంది, ఆమె మనసులో ఒకటి లోపల ఒకటి చేయదు, ఆమె యథార్థంగా ఉంటుంది, ఆయన యథార్థంగా ఉంటాడు, అతను చక్కగా ఒక మాదిరికరంగా ఉంటారు. 10 మందితో చెప్పించుకునే స్థితి కాదు, 10 మందికి చెప్పే స్థితి అని మనం చెప్పించుకోగలిగామంటే ప్రభు చాలా సంతోషిస్తాడు. ఆ కుటుంబాన్నైనా, వారికి పుట్టిన బిడ్డలనైనా, వారి చేతుల కష్టార్జితాన్నైనా ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఆశీర్వదించి ప్రసిద్ధి చేసే దేవుడు. తలలో ఉంచుదాం, ప్రార్థన చేద్దాం. దేవా, ఇట్టి స్థితిలో మమ్మల్ని నిలవబెట్టండి, మీకు సాక్షిగా నడిపించండి అని ప్రభు సహాయమును కోరదాం. దావీదు వలె మనము కూడా ప్రసిద్ధికి ఎక్కాలి అంటే దావీదులో ఈ మంచి లక్షణాలు ఉన్నాయి. మనం ప్రసిద్ధికి ఎక్కాలి అని అంటే మనలో కూడా ఇలాంటి లక్షణాలను మనం అలవర్చుకోగలిగితే మన ప్రభు నమ్మదగిన వాడు, చేయి విడువడు. ఈరోజు ఒకవేళ తల్లిదండ్రులముగా మనము నలిగిపోయి ఉండవచ్చు. మన గర్భవాసమును పుట్టిన బిడ్డలైన పలాని వారి కొడుకు, పలాని వారి కూతురు, పలాని వారి పిల్లలు అని చెప్పుకోగలిగిన ప్రసిద్ధికరమైన స్థితిలో నిలవబెట్టాలి అంటే ఈరోజు మనం న్యాయంగా పునాదులు వేసుకోవాలి. దేవుడు దీవెనకరంగా మలుస్తాడు. ప్రార్థన చేద్దాం.
ఓ పరిశుద్ధుడు అయిన దేవా, పరలోకమందున్న తండ్రి, మీ ఘనమైన నామమునకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము నాయన. సమూయేలు మొదటి గ్రంథం 18వ అధ్యాయం 30వ వచనాన్ని ధ్యానం చేస్తున్నప్పుడు దావీదు బహుగా ప్రసిద్ధికెక్కాడు. ఫిలిష్తీయుల సర్దారులు కానీ, ఇశ్రాయేలు యొక్క సైన్య సమూహము కానీ దావీదు యొక్క ప్రసిద్ధిని గురించి మాట్లాడుకోగలిగారు అంటే ఏమున్నాయి దావీదులో గొప్ప లక్షణాలు అని చూస్తున్నప్పుడు, ఒకటి సుబుద్ధి ఉంది అని చూసాం, అతను నమ్మకమైన వాడు అని చూసాం, అతడు దైవికమైన ఆలోచనలు కనిపెట్టేవాడని చూసాం. నాలుగవది, యూదావారికి ఇశ్రాయేలు వారికి మాదిరికరంగా ముందు వచ్చుచూ పోవచ్చు ఉండెను అని చూసాం. అందుకేనేమో మీరు దావీదును అంతగా ఆశీర్వదించారు. అతని కుమారుణ్ణే కాకుండా దావీదు గోత్రములోనూ వంశములోనూ మా ప్రియ ప్రభుల వారు ఈ లోకానికి రావడానికి ప్రణాళికను సిద్ధపరిచారు. తండ్రి, ప్రార్థన చేస్తున్నాం, మా జీవిత కాలంలో ఒక ప్రసిద్ధి కలిగినటువంటి వ్యక్తులముగా కనీసం మా కుటుంబాలు, రక్త సంబంధికులు, బంధుమిత్రాదులు, ఇదిగో నమ్మిన దేవుడు వారిని ఉన్నతంగా దీవించాడు, వారి పిల్లలు, వారి కుటుంబాలు పదుగురికి మాదిరికరంగా ఉన్నాయి అని చెప్పుకోగలిగిన స్థితిలో మేము ఉండాలి అంటే ఈ లక్షణాలు అలవర్చుకోమన్నారు. కాబట్టి తండ్రి, వాక్యమైన బిడ్డలందరూ కూడా ఇట్టి లక్షణాలను ఆయుధంగా అలవర్చుకోవడానికి సహాయం చేయండి. ప్రకటించబడిన పరలోకపు సంగతులు వ్యర్థముగా పోకుండా సారవంతమైన నేలను పడిన విత్తనము వలె ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలింపచేసి మీ ఘననామానికి మహిమ ఘనత ప్రభావాలు మీరు కలుగు చేసుకునమని ఎంతైనా నమ్మదగిన దేవుడవైన మీకు స్తుతులు చెల్లించుకుంటూ యేసు నామములో అడిగి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్.
మా చిరునామా దైవజనులు బ్రదర్ O ruben గారు, క్రీస్తు ప్రార్థనా మందిరం, డోర్ నెంబర్ 1-10-386, నగరిగుట్ట, పులివెందుల, కడప జిల్లా. మీ ప్రార్థనా అవసరాల కొరకై సెల్ నంబర్ 9989067409.